నమస్తే అండి, నేను రజాక్. ఇండియా బంగ్లాదేశ్ని ఆక్రమించబోతోందా? అది మనం చేయగలుగుతామా? మనలో మన దేశ ప్రధాని దగ్గర ఆ దమ్ము ధైర్యాలు ఉన్నాయా అంటే ఒక డిబేట్ అయితే నడుస్తూ ఉంది. మీరు చూడండి, పాకిస్తాన్ మన మీద కారు కూతలు కూస్తా ఉంది. ఈరోజు అంటున్నారు is Bangladesh the new Pakistan అని చెప్పేసి. అంటే బంగ్లాదేశ్ ఇప్పుడు పాకిస్తాన్లా, కొత్త పాకిస్తాన్లా మారిందా అంటే మారింది. అక్కడ మన దేశం మీద కుట్రలు జరుగుతూ ఉన్నాయి, భారతీయుల మీద దారుణమైన స్థాయిలో కుట్రలు చేస్తూ ఉన్నారు. భారతదేశం పాక్ బంగ్లాదేశ్ని ఇండియాలో కలుపుకునేటటువంటి టైం అయితే వచ్చేసింది. బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల మీద దాడులు, మరోపక్క పాకిస్తాన్లో ఉన్నటువంటి హిందువుల మీద దాడులు భయంకరంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకు మనం లాక్కోకూడదు బంగ్లాదేశ్ని? ఎందుకు మనం సిలిగురి కారిడార్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి స్థాయిలో ఇరవై రెండు కిలోమీటర్ల స్ట్రిప్ నుంచి వంద కిలోమీటర్ల వరకు ఎందుకు లాక్కూడదు? మనకేం తక్కువ? ప్రపంచంలో కల్లా మూడవ పెద్ద మిలిటరీని హోల్డ్ చేస్తున్నటువంటి దేశం, పవర్ఫుల్ పవర్ఫుల్ వెపన్స్ ఉన్నాయి, వందల వేల లక్షల కోట్ల విలువైనటువంటి సరుకు నమ్ముతున్నటువంటి దేశం, ఆర్మీ సరుకు నమ్ముతున్నటువంటి దేశం. మరి అలాంటి దేశం ఎందుకు భయపడాలి? ఎవరికి భయపడాలి? ఎందుకు తగ్గాలి? మనం తెలియకలుగుతున్నాం. నెంబర్ వన్, ఈ రోజున అమెరికా వచ్చేసి వెనిజులా మీద దాడి చేస్తుంది, సిరియా మీద దాడి చేస్తుంది, ఆఫ్ఘనిస్తాన్ మీద దాడి చేస్తుంది, ఈ రోజున కాంబోడియా మీద కూడా దాడి చేస్తూ ఉంది. దేనికోసం దాడి చేస్తుంది? వాళ్ళ యొక్క అవసరాల కోసం. అవసరమైతే గ్రీన్లాండ్ మీద దాడి చేస్తుంది, అలస్కా మీద కూడా దాడి చేస్తానంటుంది గ్రీన్లాండ్ ఇవ్వకపోతే, ఎందుకంటే అక్కడ మినరల్స్ ఉన్నాయి కాబట్టి. చైనా వాడు మాట వినకపోతే వాడి మీద టారిఫ్లు వేసింది. మాకు మీరు మీరు మినరల్స్ అమ్మకపోతే కనుక, రేర్ ఎర్త్ మినరల్స్ అమ్మకపోతే కనుక మిమ్మల్ని మీ మీద టారిఫ్లు వేసి భయ భయపెడతానంటుంది. భయపెట్టి సంపాదిస్తూ ఉంది, భయపెట్టి వెపన్స్ అమ్ముతా ఉంది, భయపెట్టి లొంగ తీసుకుంటా ఉంది. ఎక్కడ అమెరికా, ఎక్కడ కాంబోడియా, ఎక్కడ వెనుజులా, ఎక్కడ సిరియా? ప్రపంచవ్యాప్తంగా అనేక దేశాల్లో ఆల్మోస్ట్ బేస్లు ఏర్పాటు చేసుకుంది. ఎందుకు చేసుకుంది? ఈ రోజు ఎందుకు యుద్ధాలు చేస్తుంది వాటితో? మరి మనం ఎందుకు చేయట్లా? ఇప్పుడు చైనా విషయానికి వస్తాం. చైనా ఉంది, టిబెట్ని ఆక్రమించుకుంది, అరుణాచల్ ప్రదేశ్ మందంటుంది, హిమాచల్ ప్రదేశ్ అరుణాచల్ ప్రదేశ్ మందంటుంది. అదేవిధంగా ఇప్పుడు కొత్తగా తైవాన్ ఆక్రమించుకోవడానికి యుద్ధ విన్యాసాలు చేయడం అయితే జరుగుతుంది. మనకు స్పష్టంగా కనిపిస్తుంది కదా, ఆ దేశాలు భూభాగాలు లాక్కుంటా ఉన్నాయి, ఆ దేశాలు ఇతర దేశాల యొక్క ఆస్తులు లాక్కుంటా ఉన్నాయి. వాళ్ళు ఏమీ చేయకపోయినా, పలానా అమెరికాని వాడు ఎవడో టార్గెట్ చేయకపోయినా, పలానా చైనాని తైవాన్ టార్గెట్ చేయకపోయినా, ఆ దేశాలు మాత్రం వాళ్ళ భూభాగాలు లాక్కుంటున్నాయి. చివరికి ఇండియాకి సంబంధించినటువంటి భూభాగాల్ని కూడా లాక్కునే ప్రయత్నం చేస్తూ ఉంది. మరి అలాంటిది ఈ బంగ్లాదేశోడు సగ సాటి హిందువుని చంపుతూ ఉండి బంగ్లాదేశ్ ప్రజలు క్రూరత్వంతో నిండిపోయి భారత్ మీద విష ప్రచారాలు చేస్తూ ఉంటే మనం ఎందుకు సైలెంట్గా ఉన్నాం? మరోపక్క రష్యా దగ్గరికి వెళ్దాం. రెండు వేల ఇరవై రెండు నుంచి ఈ రోజు వరకు యుక్రెయిన్ యుద్ధం చేస్తూ ఉంది. ఎందుకు చేస్తుంది? భూభాగం లాక్కుంది. మరి మనం ఎందుకు? అమెరికా, చైనా, రష్యా, ఇజ్రాయెల్ ఈ దేశాలన్నీ కూడా వాళ్ళకి థ్రెట్ ఉందంటే చాలు వేటాడి వెంటాడి చంపుతా ఉన్నాయి. మరి మనం ఎందుకు? మానవత్వమా? బంగ్లాదేశ్కి ఫ్రీడమ్ ఇప్పిస్తే, బంగ్లాదేశ్కి ప్రాణభిక్ష పెట్టిస్తే, బంగ్లాదేశ్ని ఒకప్పుడు హింసిస్తా ఉర్దూ భాషని రుద్దుతా ఉంటే, ఆనాడు భాషాపరంగా వాళ్ళ మధ్య యుద్ధాలు జరిగితే దానిలో శరణార్థి ఇండియా నుంచి కోరితే బంగ్లాదేశ్కి స్వతంత్రం ఇప్పిస్తే, వాళ్ళు ఈ రోజున తెన్నింటి వాసాలు లెక్కబెట్టి మన దేశం మీద కాలకూట విషాన్ని నింపుకొని మన మీద యుద్ధం చేస్తారట, సిలిగురి కారిడార్ లాక్కుంటారట, ఇక్కడతో ఆగరట, సెవెన్ సిస్టర్స్ లాక్కుంటారట, అస్సాంని తీసుకుంటారట, బీహార్ కూడా వాళ్ళదే అట. వాళ్ళు ఆ దేశానికి సంబంధించినటువంటి తాత్కాలిక ప్రధాని మరి మొహమ్మద్ యూనస్ పాకిస్తాన్కి సంబంధించినటువంటి ఆర్మీ జనరల్కి మన దేశానికి సంబంధించినటువంటి భూభాగాల్ని కలుపుకొని మ్యాప్ని ఆ దేశానికి బహుకరిస్తే మనం చేసింది ఏంటంటే డిప్లొమాటిక్ టాక్స్ అనమాట. డిప్లొమాటిక్ టాక్స్ అంటే గాంధీ గారి సిద్ధాంతాన్ని మనం వదలలేకపోతున్నాం. మనం ఒక చెంప మీద కొడితే రెండో చెంప చూపించే శాంతి కాముకులుగా ఉంటున్నాం. ఈ శాంతి దూత వల్లే, ఈ శాంతి ప్రబోధాల వల్లే, ఈ శాంతి వాక్యాల వల్లే ఈ రోజున దీపు చంద్ర దాస్ ని పోలీసులే దగ్గరుండి, తనకి ప్రాణభయం ఉందన్నప్పటికీ దగ్గరుండి అక్కడ ఉన్నటువంటి మనుషులకు అప్పజెప్పి, మోకకు అప్పజెప్పి, మతోన్మాదులకు అప్ప అప్పజెప్పి అతి దారుణంగా అతన్ని చంపడమే కాకుండా నడి రోడ్డు మీద ఉరి తీసి నిప్పంటించి సెల్ఫీలు తీసుకుంటూ చేస్తా ఉంటే మనం ఏం చేసినామంటే ఏదో చేసినాం. మన పక్కన ఉన్నటువంటి దేశాలేమో వాళ్ళ భూభాగాలు ఆక్రమించుకోవడం కోసం చివరాఖరికి చైనా ఓడు మన మన భూభాగాల్ని సైతం లాక్కొని మన మన దేశానికి సంబంధించినటువంటి ప్రజలు, అదే అరుణాచల్ ప్రదేశ్ కదా, అక్కడ ఉన్నటువంటి ప్రజలు చైనాకి వెళ్ళినప్పుడు అక్కడ హింసించినటువంటి ఘటనలు, ఒక డాక్టర్ బ్రిటన్ నుంచి చైనాకు వచ్చింది మన దేశం రావడానికి అనుకుంటా బహుశా. అలాంటి క్రమంలో ఆమెను అరుణాచల్ ప్రదేశ్ మనది అన్నందుకు గాను ఆమెను వచ్చేసి అతి కిరాతకంగా హింసించినటువంటి పరిస్థితి కొన్ని గంటల పాటు. అలాగే ఇటీవల మన దేశానికి సంబంధించినటువంటి ఒక ట్రావెల్ వ్లాగర్ చైనాకి వెళితే అతి దారుణంగా టార్గెట్ చేయడమే కాకుండా అతనికి కొన్ని గంటల పాటు అన్నం పెట్టకుండా నీళ్లు ఇవ్వకుండా హింసించినటువంటి ఘటన ఈరోజు చైనాలో జరిగింది. కొంతమంది ఏమో చైనాను సపోర్ట్ చేస్తూ ఉంటారు, కొంతమంది ఏమో అమెరికాను సపోర్ట్ చేస్తూ ఉంటారు. గుర్తుపెట్టుకోండి, మనం మనల్ని తప్ప ఎవరిని సపోర్ట్ చేస్తాంత అవసరం లేదు. ఈ రోజున అరుణాచల్ ప్రదేశ్ మీద ఈ భూభాగం అంతా మనం మన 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 అండర్లో ఉన్నప్పటికీ కూడా ఇది మాది అని చెప్పేసి క్లెయిమ్ చేసుకొని మన దేశ ప్రజలు అక్కడికి వెళ్తూ ఉంటే చైనాలో హింస చేస్తున్నటువంటి పరిస్థితి. సో కాబట్టి టైం వచ్చింది, కుదిరితే లాక్కేసుకుందాం. రేపటి రోజున వాళ్ళని కొంచెం పెద్దవాళ్ళని చేసి ఈ వెపనరీ వెపన్ వెపన్ అంతా ఈ వెపన్స్ అన్నింటిని కూడా వాళ్ళు సమకూర్చుకొని అక్కడ దాకా వాళ్ళని పెంచి పోషించి వాళ్ళు ఎదిగేలా చేసిన తర్వాత మనం అప్పుడు అటాక్ వెళ్తాం వల్ల పెద్ద ఉపయోగం ఉండకపోవచ్చేమో. తింటాకు కూడా తిండి లేనటువంటి దేశం ఇప్పుడు బంగ్లాదేశ్. మరి అలాంటి దేశం ఇప్పుడు కొట్టుకొని చేస్తూ ఉంది, మత ప్రాతిపదికన దాడులు చేస్తూ ఉంది. మరి ఇలాంటి వ్యక్తుల మీద మనం కరెక్ట్ టైం చూసుకొని దెబ్బేసేస్తే సిలిగురి కారిడార్ ఏదైతే ఉందో అది మన కంట్రోల్లోకి రావడానికి అయితే అవకాశం అయితే ఉంది. అలాగే బే ఆఫ్ బెంగాల్లో కూడా ఏదైతే మన ఈశాన్య రాష్ట్రాలకు వెళ్ళేటటువంటి ప్లేస్ ఏదైతే ఉందో ఆ ప్లేస్లో కూడా ఇప్పుడు బంగ్లాదేశ్ ఆధిపత్యం చేస్తున్నాం, బే ఆఫ్ బెంగాల్ అంతా కూడా మాదే అని చెప్పేసి ఏవైతే సెవెన్ సిస్టర్స్కి వెళ్ళేటటువంటి రూట్ ఏదైతే ఉందో అక్కడ కూడా ఒక మార్గం దాదాపు అది కూడా ఒక ఇరవై ఇరవై ఐదు కిలోమీటర్లు ఉంటుందట. సో దాన్ని కూడా లాక్కుంటే కనుక పక్క నుంచి మనం వెళ్తే పైనుంచి బంగ్లాదేశ్ ఇండియా ఏదైతే సిలిగురి కారిడార్ ఉందో దాంట్లో నుంచి, అలాగే ఇటు పక్క నుంచి సముద్రం బే ఆఫ్ బెంగాల్లో నుంచి కూడా ఈ సెవెన్ సిస్టర్స్ మన ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో అస్సాం, మిజోరాం ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలోకి వెళ్ళడానికి అయితే అవకాశం అయితే ఉంది. సో ప్లాన్ చేయండి. ఎందుకు ఇంకా వీళ్ళు ఎంత ఇంత తేలిక వదిలిపెట్టడం మనం? ఒక పక్కన మనం చైనా చూడండి తైవాన్ కోసం కొట్లాడుతుంది పోట్లాడుతుంది, మరో పక్క మీరు చూడండి అమెరికా ఎవడి మీద పడితే వాడి మీదకి వెళ్ళిపోతూ ఉంది. ఇంకో పక్క చూడండి రష్యా నువ్వు ఇస్తావా చేస్తావా భూభాగాలన్నింటినీ లాగేసుకుంటా అంటుంది. ఆ కార్కివ్ కావచ్చు అవన్నీ ప్రాంతాలన్నింటినీ కూడా ఇప్పుడు అండర్లోకి తెచ్చేసుకుంది. ఆ ఎవడో ఇంకా పుతిన్ ఎవడో తొక్కిపెట్టిన ఆరాధిస్తా ఉన్నాడు ఉక్రెయిన్. ఇప్పటికే కొన్ని లక్షల మంది సోల్జర్స్ చచ్చిపోయినారు. మన దేశం ఇదే అనమాట. ఈ విషయంలోనే కొంచెం వెనకడిగేస్తుంది. ఎందుకంటే యుద్ధం వచ్చిందంటే సోల్జర్స్ ఇబ్బంది అవుతుంది, చనిపోతారు, అలాగే దేశం ఆర్థికంగా వెనకబడిపోతుంది. బట్ ఈ రోజున పాకిస్తాన్కి ఎగిరెగిరి పడుతుంది, ఇంకో పక్క బంగ్లాదేశ్ ఎగిరెగిరి పడుతుంది. వీటి ఈ వీటిని కంపేర్ చేసుకుంటే మన స్టే మన దేశంలో ఒక రాష్ట్రంతో కూడా పోటీ పడలేనటువంటి దేశాలు ఇవి. ఇవి మన మీద ఎగిరెగిరి పడుతున్నాయి. ఎవరిని చూసి? అమెరికాని, చైనాని, టర్కీని చూసి అనమాట. ఎందుకంటే ఇప్పుడు పాకిస్తాన్ వెనుక టర్కీ కూడా ఉందట, అమెరికా ఉందట, చైనా ఉందట. సో కాబట్టి ఎగిరెగిరి పడుతున్నాయి అనమాట. వీటికి గట్టిగా మనం సమాధానం చెప్పాలా? లేట్ మొన్నే ఆపరేషన్ సింధూర్ ఏదైతే ఉందో దాంట్లో పనిలో పరిగి వేసేసి ఉంటే దరిద్రం పోయేది. బట్ బంగ్లాదేశ్లో భారత్ మీద రోజు రోజుకి వ్యతిరేకత అనేది భయంకరంగా ఎక్కువ అవుతుంది. అలాగే బంగ్లాదేశ్లో ఉన్నటువంటి హిందువుల మీద రోజు రోజుకి దాడులు పెరిగిపోతా ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నా, నైన్టీన్ ఫార్టీ సెవెన్లో దాదాపు ట్వంటీ పర్సెంట్ ఎబోవ్ ఉన్నటువంటి హిందూ పాపులేషన్ పాకిస్తాన్లో ఈ రోజున వన్ పాయింట్ సిక్స్ పర్సెంటేజ్కి వచ్చింది. అంటే ఒకప్పుడు ఇరవై ఒక్క నుంచి ఇరవై ఒక్క రెండు మంది హిందువులు ఉండేవాళ్ళు ప్రతి వంద మందిలో, ఈ రోజున ఒకటి లేదా ఇద్దరు మాత్రమే ఉండడం అనేది జరుగుతుంది వంద మందిలో. ఆ స్థాయిలో చంపేస్తున్నారు, మత మార్పిడి చేసినారు, అన్నీ చేస్తూ ఉన్నారు. ఈ రోజున బంగ్లాదేశ్లో కూడా అదే జరుగుతుంది. హిందూ అంటే చాలు చంపేయడానికి సిద్ధమైపోతా ఉన్నారు. కాబట్టి ఇండియా ఒక గట్టి స్టెప్ తీసుకోవాల్సిన టైం అయితే ఆసనమైంది. గట్టి దెబ్బ కొడితే మళ్ళీ లెగ్గకూడదు అనమాట. చుట్టూ ఉన్న వాళ్ళందరూ భయపడ వణకాలన్నమాట. వాళ్ళని అయ్యా బాబు అంటే ఏదన్నా అవసరం అంటే ఇస్తా ఉంటే కనుక నొప్పి పుడతా. ఎందుకంటే ఈ రోజున పవర్ కూడా మన దేశం నుంచి వెళ్తుంది, అలాగే రైస్ కూడా మన దేశం నుంచి ఈ రోజుకి ఇంపోర్ట్ చేసుకొని చేస్తూ ఉన్నారు. సో అయినప్పుడు మన ఇంటి తక్కువ రేటుకి తిండి తిని కూడా మన మీద ఏడుస్తున్నటువంటి పరిస్థితి.